హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome and welcome back to my YouTube channel S N gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. గత రెండు నెలలుగా గత మూడు రోజుల నుంచి మళ్ళీ తగ్గుదల నమోదు చేసుకుంటుంది బంగారం మరియు వెండి ధరలు. ఇది పసిడి ప్రియులకు గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇదే తగ్గుదల నమోదు చేసుకుంటుంది. ఇంకా తగ్గుతుంది అనుకుంటున్నాను, మరి నిపుణులు అయితే పెరుగుతుందని అంటున్నారు. మరి ఏమవుతుందో చెప్పలేము. మార్కెట్ పరిస్థితులు ఎలా అనుగుణంగా ఇది తగ్గుతూ పెరుగుతూ వస్తుంది. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. So please do like, share and పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. నేను చా నేను వీడియో అప్లోడ్ చేయగానే. ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పది రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల తొంభై రూపాయలకే సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర కూడా అంతేనండి, పది రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని ఎనభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలకి సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు వస్తే అరవై ఐదు వేల నూట ఇరవై రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా వెండి ధరలకు వస్తే వెండి ధరలు ప్రతిరోజు తగ్గుతూ వస్తున్నాయి. ఈరోజు ఒక కేజీ వెండి ధర వచ్చేసి వంద రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని లక్ష నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలకే సేల్ అవుతుంది. Okay friends, thanks for watching. Bye bye.